నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Media సంస్థలపై దాడులు
అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, మీడియా స్వేచ్ఛను కాపాడాలి, మీడియా స్వేచ్ఛను కాపాడాలి. మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే, మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. మీడియాపై దాడి చేసిన వారిని వెంటనే.
అయినప్పటికీ ప్రభుత్వాలు ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. జర్నలిస్ట్ పైన ఏ ఒక్కపైన దాడి చేసినా కూడా వారి కఠిన శిక్ష, జరిమానా, జైలు శిక్ష అని చెప్పింది. కానీ ఇంతవరకు ఎక్కడే కానీ అమలు చేయడం లేదు. ప్రభుత్వాలు ముఖ్యంగా నిర్లక్ష్యం వహించడం వల్లే ఈరోజు ప్రతిరోజు ఎక్కడో చోట జర్నలిస్ట్ పై దాడి జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడిని ఖండిస్తున్నాము. అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసిన ప్రతి ఒక్కరిపైన కేసులు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని ముఖ్యంగా కోరుతున్నాం.
నిన్నటి రోజు మహా న్యూస్ కార్యాలయంపై దాడి చేసిన బీఆర్ఎస్ కార్యకర్తలు, అల్లరి మూకలు, వారిని వెంటనే అరెస్టు చేయాలని జర్నలిస్టులుగా మేము ఖండిస్తున్నాము. ఇటువంటి సంఘటనలు మరలా మరలా పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలా, కఠినమైన శిక్షలు వేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.